Hi friends, welcome to Chetana Media. ఇంటికి ఆడపిల్ల వెలుగు, కానీ భారం అనుకునే వారి సంఖ్య తక్కువేం కాదు. అందుకే ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతోంది. దానికి కారణం ఆడపిల్లల ఆర్థిక భారమని కొంతమంది నమ్ముతూ ఉండడమే. ఆర్థిక భారం అనే భయం లేకపోతే ప్రతి తల్లి, ప్రతి తండ్రి తమకు ఓ ఆడపిల్ల ఉండాలని కోరుకుంటారు. ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి తీసుకువచ్చేందుకే కేంద్రం ఓ అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆడపిల్ల పెరిగి పెద్దయిన తర్వాత చదువుకు, పెళ్లికి అవసరమైన ధనం అందించేదే ఆ పథకం. కేంద్రం ప్రవేశపెట్టిన ఆ స్కీమ్ పేరు సుకన్య సమృద్ధి యోజన. రూపాయి రూపాయి పోగేస్తే వందలు వేలు అవుతాయి. అదే కాన్సెప్ట్తో ఆడపిల్ల కోసం రూపాయి రూపాయి పోగేస్తే లక్షలు జమయ్యే స్కీమ్ సుకన్య సమృద్ధి యోజన. బేటీ బచావో బేటీ పడావో అనే నినాదాన్ని మోదీ రెండు వేల పదిహేనులో ఇచ్చారు. ఆ కాన్సెప్ట్లో భాగంగా సుకన్య సమృద్ధి యోజనను ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మీ అమ్మాయికి లబ్ధి చేకూరేలా పొదుపు చేయడం చాలా సులువు. ఇందుకోసం మీ అమ్మాయి వయసు పది సంవత్సరాల లోపు అయి ఉండాలి. ఖచ్చితంగా భారతీయ పౌరురాలై ఉండాలి. పోస్టాఫీస్ లేదా దేశంలోని అన్ని అధికారిక బ్యాంకుల శాఖల్లో ఈ ఖాతాను ప్రారంభించవచ్చు. ఆమె జనన ధృవీకరణ పత్రం, తల్లిదండ్రుల గుర్తింపు పత్రాలు తీసుకుని బ్యాంకుకు లేదా పోస్టాఫీస్కు వెళ్తే చాలు. అక్కడి సిబ్బంది నిమిషాల్లోని ఖాతా ప్రారంభిస్తారు. పథకంలో భాగస్వాములను చేస్తారు. మేమిద్దరం మాకిద్దరు అనేది కేంద్రం పాలసీ కాబట్టి ఇద్దరు కుమార్తెలు ఉంటే ఇద్దరికీ ఈ పథకం కింద పొదుపు ప్రారంభించొచ్చు. కానీ మూడో అమ్మాయికి మాత్రం ఛాన్స్ లేదు. ఒకవేళ మొదటి అమ్మాయి పుట్టి తర్వాత కవలలు అమ్మాయిలు పుట్టి ఉంటే మాత్రం ఆ ధృవపత్రాలు సమర్పించి ముగ్గురి పేర్లను ఈ పథకంలో చేర్పించవచ్చు. ఒక్కొక్కరి పేరు మీద ఒక్క ఖాతాని అనుమతిస్తారు. ఈ పథకంలో ఆన్లైన్ ద్వారా చేరే అవకాశం లేదు. నేరుగా బ్యాంక్ లేదా పోస్టాఫీస్కు వెళ్లి మాత్రమే పథకంలో ఎన్రోల్ చేసుకోవాలి. పాప పేరు మీద ఒక సంవత్సరంలో రెండు వందల యాభై నుంచి లక్షన్నర వరకు ఎంతైనా పొదుపు చేయొచ్చు. లక్షన్నర కంటే ఎక్కువ డిపాజిట్లను అనుమతించరు. ఖాతా తెరిచిన తర్వాత పద్నాలుగేళ్ల పాటు పాప ఖాతాలో నగదు జమ చేయవచ్చు. ఒకవేళ మీకు ఇద్దరు అమ్మాయిలు ఉంటే మీరు రెండు ఖాతాలలో మొత్తం మూడు లక్షల వరకు పెట్టుబడులు పెట్టొచ్చు. డిపాజిట్ మొత్తాన్ని ఒకేసారి లేదా వాయిదాలలో చెల్లించొచ్చు. అలాగే ఒక నెల లేదా ఒక ఆర్థిక సంవత్సరంలో ఎన్నిసార్లైనా డిపాజిట్ చేయొచ్చు. ఒక ఆర్థిక సంవత్సరంలో ఖాతాలో కనీస మొత్తం డిపాజిట్ చేయకపోతే ఖాతాను డిఫాల్ట్ అకౌంట్గా పరిగణిస్తారు. ఖాతాను పునరుద్ధరించుకోవడానికి డిపాజిట్ మొత్తంతో పాటు యాభై రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ మధ్యలో కట్టడం మానేసినా మీ పాప సొమ్ము ఎక్కడికి పోదు. మెచ్యూరిటీ సమయంలో ఖాతాలోని మొత్తం డిపాజిట్పై పోస్టాఫీస్ పొదుపు బ్యాంకు ఖాతాలకు వర్తించే వడ్డీ రేటుతో చెల్లిస్తారు. సుకన్య సమృద్ధి ఖాతా మెచ్యూరిటీ గడువు ఇరవై ఒక్క సంవత్సరాలు. ఉదాహరణకు పాపకు ఐదేళ్లప్పుడు ఖాతా ప్రారంభించారనుకోండి, అమ్మాయికి ఇరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మెచ్యూరిటీ పూర్తవుతుంది. సుకన్య సమృద్ధి ఖాతా నుంచి అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత డబ్బు తీసుకోవచ్చు. కట్టడం సరే, మరి వచ్చే రాబడి సంగతి ఏంటనే డౌట్ మీ అందరికీ ఇప్పటికే వచ్చుంటుంది. అక్కడికే వస్తున్నా. మీ పాప ఖాతాలో మీరు జమ చేసే నగదుపై ప్రభుత్వం ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వడ్డీ ఇస్తుంది. ఇంత వడ్డీ రేటు మిగతా ఏ పథకాలకు ఇవ్వడం లేదు. సాధారణంగా మన రూపాయల్లో చెప్పుకోవాలంటే సంవత్సరానికి వెయ్యి కనీస పెట్టుబడి పదిహేను సంవత్సరాల పాటు పాప ఖాతాలో జమ చేసినట్లయితే పదిహేను వేలు కట్టినట్లు అవుతుంది. ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయిన తర్వాత మెచ్యూరిటీ సమయంలో నలభై ఏడు వేల వరకు పాపకు లభిస్తాయి. అదేవిధంగా సంవత్సరానికి లక్షన్నర జమ చేసినట్లయితే ఇరవై ఒక్క సంవత్సరాల తరువాత డెబ్బై ఒక్క లక్షల పైనే వస్తాయి. అంత మొత్తం వస్తే పాప చదువులు, పెళ్లి లాంటి అవసరాలకు అటూ ఇటూ చూసుకోవాల్సిన పనే ఉండదు. మెచ్యూరిటీ తీరే వరకేనా, మధ్యలో తీసుకోవడానికి అవకాశం లేదా అని చాలా మందికి సందేహం వస్తుంది. తీసుకోవచ్చు. బాలికకు పద్దెనిమిదేళ్లు నిండిన తర్వాత ఒకసారి విద్య లేదా వివాహ అవసరాలకు ఖాతాలోని సొమ్ములో యాభై శాతం మేరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఖాతా ప్రారంభించి ఇరవై ఒక్క సంవత్సరాలు లేదా అమ్మాయి పెళ్లి ఏది ముందైతే దానికి పూర్తి డబ్బును డ్రా చేసుకోవచ్చు. ఖాతా నుంచి డబ్బు తీసుకునేందుకు ఖాతాదారు అంటే ఎవరి పేరు మీద ఖాతా ఉంటుందో వారికి మాత్రమే వీలుంటుంది. అంటే మీ పాప పేరు మీద పథకంలో పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి ఆ సొమ్ము మీ పాప మాత్రమే డ్రా చేయగలుగుతారు. ఈ పథకంలో వడ్డీ ఎక్కువగా పొందాలంటే ఖాతాలో ప్రతి నెల పదవ తేదీ కంటే ముందే నగదు డిపాజిట్ చేస్తే నెలంతటికీ వడ్డీ లభిస్తుంది. ప్రతి నెల పదవ తేదీ నుంచి చివరి వరకు ఉన్న తక్కువ నగదుపై వడ్డీ లెక్కిస్తారు. అందుకే పదవ తేదీ కంటే ముందే డిపాజిట్ చేస్తే లాభం ఉంటుంది. సుకన్య సమృద్ధిపై వడ్డీ రేటును ప్రభుత్వం నిర్ణయిస్తుంది కాబట్టి ఏ బ్యాంకులో ఖాతా ప్రారంభించినా ఒకే విధంగా వడ్డీ రేట్లు ఉంటాయి. మెచ్యూరిటీ తీరిన తర్వాత అనగా ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా ఖాతాలోని మొత్తాన్ని ఉపసంహరించుకోకపోతే దానిపై వడ్డీని చెల్లించరు. మీ పాప భవిష్యత్తు కోసం మీరు పెట్టుబడి పెడుతున్నప్పటికీ పన్ను మినహాయింపులు పొందవచ్చు. ఈ పథకం కింద జమ చేసే మొత్తాలపై సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను మినహాయింపు లభిస్తుంది. సుకన్య సమృద్ధి ఖాతాలో డిపాజిట్లపై వచ్చిన వడ్డీపై పన్ను ఉండదు. దీనిపై పూర్తి పన్ను మినహాయింపు లభిస్తుంది. అంటే పెట్టుబడులు, వడ్డీ ఉపసంహరణ సమయంలో కూడా ఎటువంటి పన్ను ఉండదన్నమాట. సుకన్య సమృద్ధి యోజనలో లాభాలేంటో తెలిసాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీకు పదేళ్లలోపు అమ్మాయి ఉంటే వెంటనే బ్యాంకుకు వెళ్ళండి, పథకంలో చేరండి, అమ్మాయికి భరోసా ఇవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Chetana Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.